హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధాన నెరలో బంగారం మరియు వెనుదాలు ఏ విధంగా మనకి తెలుసుకుందాం అంతకు ముందుగా నుంచి మీకు ఒక రిక్వెస్ట్ మా నాకు లైక్ చేయబోతే లైక్ చేయండి మీరు ఇచ్చేలాగే నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే అని సినిమా ల్యాక్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధాన నెలలు హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నాల్లో బంగారం మరియు వెనుదా చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల రాముల బంగారం అరవై ఏడు వేల నూట యాభై రూపాయలు దశలు అవుతూ ఉండగా ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం ఆరు వేల ఏడు వందల పదిహేను రూపాయల దశలు అవుతుంది అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల పదిరాముల బంగారం డెబ్బై మూడు వేల రెండు వందల యాభై రూపాయలు దశలవుతూ ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల గ్రామ్ బంగారం ఏడు వేల మూడు వందల ఇరవై ఐదు రూపాయలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండి తొంభై వేల రూపాయల అవుతూ ఉండగా గ్రాము వెండి తొంభై రూపాయల అవుతుంది ఫ్రెండ్స్ ప్రతిరోజు ఇదే విధంగా బంగారం మరియు వెనుదాలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆ పక్కన వచ్చే ఆల్ ఐన్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి ఈ విధంగా చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది ఫ్రెండ్స్